హాయ్ అండి అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్. నేను మీ స్వాతి. ఈ వీడియో అయితే మా అబ్బాయి పెళ్ళికి సందర్భంగా మెహందీ ఫంక్షన్ రోజు తీసిన వీడియో ఇది. పెళ్ళి హడావిడిలో పోస్ట్ చేయడము లేట్ అయ్యింది. ఇప్పుడు పోస్ట్ చేశాను, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అయితే ఈ పెళ్ళిలో వచ్చిన వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ అంతా హ్యాపీగా ఉన్నారు. చూడండి, మెహందీ ఫంక్షన్ రోజు అయితే చాలా ఎంజాయ్ చేశారు. మెహందీ పెట్టుకుంటూ జోకులు వేసుకుంటున్నారు, ఒకరికొకరు మాట్లాడుకుంటూ చాలా నవ్వుకుంటూ హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా అయితే గడిపారు. చాలా సంతోషం అనిపించింది, చాలా అయితే సంతోషంగా ఉంది. పిల్లలు పెద్దల నుండి ఇల్లంతా సందడి సందడి, చాలా సందడి. పెళ్ళంటే మరి సందడే కదా. పిల్లలు పెద్దలు అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు, ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు. చిన్నమ్మలు, పెద్దమ్మలు, అక్కయ్యలు, వాళ్ళ పిల్లలు, అంటే వాళ్ళ కోడళ్ళు, కూతుళ్ళు అందరైతే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా ఎంజాయ్ చేశారండి. చాలా ఎంజాయ్ చేశారు, చాలా ఆనందంగా అనిపించింది. ఇల్లంతా సందడి సందడిగా, పిల్లలతో పెద్దలతో చాలా సందడిగా అనిపించింది. చూడండి, మెహందీ పెట్టుకుంటూ చాలా ఎంజాయ్ చేశారు. ఎంత హ్యాపీగా ఫన్నీగా ఎంజాయ్ చేశారు. పెద్దలు కూడా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే అంతా చాలా హ్యాపీగా, నాకైతే చాలా సంతోషంగా, ఆనందంగా అనిపించింది. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇలా ఉండాలి, ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇలా ఉండాలి అని కోరుకుంటాను. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు పెద్దల కాంచెలు ఎంజాయ్ చేశారు ఈ పెళ్ళి అయితే. చాలా అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని మీరు కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో అయితే నాకు మాత్రం చాలా సంతోషంగా, ఆనందంగా, హ్యాపీగా అనిపించింది. ఇల్లు సందడితో, పిల్లలు పెద్దలతో మాత్రం చాలా సందడి సందడిగా, ఆనందంగా అయితే అనిపించింది. చాలా సందడిగా, ఆనందంగా అనిపించిందండి. చాలా సంతోషంగా అనిపించింది. పెళ్ళి అంటే హడావిడిలు ఇక ఎన్నో ఉంటాయి కదా, హడావిడిలు హ్యాపీగా చేయ.